సంబంధించి రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి 34,556 దరఖాస్తులు అయితే రావడం జరిగిందని చెప్పేసి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో ఎయిడ్స్ బాధితుల నుంచి పింఛను కోసం 34,556 దరఖాస్తులు వచ్చాయని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అయితే వెల్లడించారు. ప్రస్తుతం హెచ్ఐవితో ఉన్న వారిలో 42,845 మందికి నెలకు 4,000 చొప్పున పింఛను అందుతుందన్నారు. రాష్ట్ర శాసనసభలో మంగళవారం ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు రాజగోపాల్, అరవిందబాబులు, రోషన్ కుమార్లు, నరేంద్ర వర్మలు అడిగిన ప్రశ్నలకు మంత్రి సత్యకుమార్ సమాధానం అయితే ఇచ్చారు. హెచ్ఐవి కేసులు తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. 2.25 లక్షల మంది హెచ్ఐవి బాధితులకు 59 ఏఆర్టీ కేంద్రాల ద్వారా మందులు అయితే అందుతూ ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ఇక దరఖాస్తులు చూసుకుంటే, పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు చూసుకుంటే వీరికి 34,500 దరఖాస్తులు అయితే వచ్చినాయని, వీరందరికీ కూడా కొత్తగా పెన్షన్లు అయితే ఇస్తామని, అయితే మిగిలిన వారికి సంబంధించి ఇంకా ఎవరైతే వృద్ధులు, వితంతులు ఎవరైతే ఉంటారో వీరందరికీ ఇంకా దరఖాస్తులు అయితే తీసుకోలేదని చెప్పేసి చెప్తున్నారు. తొందరలోనే వారికి సంబంధించి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఇది మనకి ntr bharosa పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.